అందరికీ నమస్కారం. కావలి పట్టణ ప్రజలకు, ఆర్యవైశ్య సోదరులకు, వ్యాపారస్తులకి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు కావలి పట్టణంలో ఒక ఎలక్షన్ వాతావరణం వచ్చింది. రేపు రాబోయే ఏప్రిల్ మేలో ఈ యొక్క ఎలక్షన్లు జరగడం అనేది సర్వసాధారణము. మనకి మంచి శాసనసభ్యులైనటువంటి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావలి పట్టణానికి వ్యాపారస్తులకి ఎనలేని సేవ చేసినటువంటి వ్యక్తి, అందరినీ కూడా గౌరవించేటువంటి వ్యక్తి. చాలామంది వ్యాపారస్తులు, ఆర్యవైశ్య సోదరులు గౌరవ శాసనసభ్యుల వారి కాడ లబ్ధి పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. ఒక వ్యక్తి పార్టీలకి వాటికి దేనికి చూడకుండా సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఎవరు పోయినా కానీ ఆ యొక్క మనస్తత్వానికి ఆయన చేసేటువంటి వ్యక్తి. వ్యాపారస్తుల పరంగా చూస్తే ఎంతోమంది వాళ్ళు సొంత పనులు కానీ మున్సిపాలిటీ పనులు కానీ చేసుకోపోయినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే వాళ్ళ కుటుంబం పేద కుటుంబం నుంచి వచ్చిన కుటుంబం. వాళ్ళ అన్నదమ్ములు అందరూ కూడా బట్టల వ్యాపారస్తులు వాళ్ళు చేస్తూ ఈయన స్వతహాగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి వచ్చినటువంటి వ్యక్తి. మేమందరం కూడా వ్యాపారస్తులం కూడా ఆయన అభిమానిస్తున్నామంటే గత 12 సంవత్సరాల నుంచి మేము గౌరవ శాసనసభ్యుల వారి వద్ద ఉన్నాం. ఆయన యొక్క ప్రేమానురాగాలు, ఆయన యొక్క తత్వం, ఆయనతో పాటు ఆ మహాతల్లి వారి సతీమణి ఆదిలక్ష్మమ్మ గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి గర్వం లేకుండా మమ్మల్ని అందరం కూడా ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు. ఆ గౌరవం ఈ బట్టే ఈరోజు కూడా మేమందరం కూడా పార్టీలో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్నటి దినమున ఈ మధ్యకాలంలో కరోనా మహమ్మారిలో విలయతాండం ఆడిపోయినారు వ్యాపారస్తులు. అలాంటి సమయంలో ఆయన యొక్క నేర్పరితనంతో అధికారులతో కానీ, వైద్య సిబ్బందితో కానీ, రెవెన్యూ సిబ్బందితో మాట్లాడి వ్యాపార సమయాలను సమీకరించి ఈ టైంలో నుంచి తీస్తే ఈ టైం వరకు మూస్తే మీరందరూ కూడా సేఫ్టీగా ఉంటారని ఎప్పుడు మన ఇళ్ల వద్దకి ఆ యొక్క సచివాలయ సిబ్బందిని, వాలంటీర్లు వాళ్ళందరినీ పంపించి మమ్మల్ని అందరినీ కూడా ఎంతో చేసినటువంటి వ్యక్తి గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు.
వ్యాపారస్తులు అండగా ఉంటే కూడా కాదు, ఆ రోజుల్లో ఎక్కువ మంది ఆర్యవైశ్య సోదరులు కూడా ఈ యొక్క కరోనా వ్యవహారంలో దెబ్బతినడం జరిగింది. అటువంటి వాళ్ళకి నెల్లూరు అపోలో హాస్పిటల్ అయితేనేమి, గ్లోబల్ హాస్పిటల్ అయితేనేమి, తర్వాత నారాయణ హాస్పిటల్ అయితేనేమి, గవర్నమెంట్ హాస్పిటల్ అయితేనేమి, ఎక్కడెక్కడో వాళ్ళందరికీ బెడ్లు ఇప్పించి వాళ్ళకి మెడిసిన్స్ ఇప్పించి ఎంతోమందిని కాపాడినటువంటి వ్యక్తి గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఇది అందరికీ చాలామంది ఆర్యవైశ్య ప్రముఖులందరికీ కూడా తెలుసు. దానికి తోడు ఇంకోటి ఏంటంటే మన గౌరవ డాక్టర్ గారు అయినటువంటి డాక్టర్ రామస్వామి గారు కూడా మొన్న ఒక ఆర్యవైశ్య సభలో చెప్పడం జరిగింది. ఆయన ఎంతో మహోన్నతమైన వ్యక్తి. ఆయన కరోనాలో ఎంతో సహాయం చేసి గ్యాసు ఇవన్నీ ఆక్సిజన్ సిలిండర్లు కావాలన్నా, గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ గ్యాస్ సిలిండర్లు కావాలన్నా మనందరికీ సప్లై చేసి ఆ అందరికీ ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఉండేటట్టు చేసినటువంటి వ్యక్తి. ఆయన 3 దఫాలు కరోనా మహమ్మారికి ఆ రోజు బెడ్ ఎక్కినా కానీ ఆయన లెక్క చేయకుండా మనందరి కోసం చేసినటువంటి వ్యక్తి మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. చాలామందికి వ్యక్తిగతంగా తెలుసు. అదేవిధంగా వ్యాపారపరంగా కానీ దైవ సన్నిధిగా కానీ మన ఉత్తరంపేట రామాలయానికి ఆ రోజు అక్కడ విగ్రహం, అక్కడ శివాలయం కాడ రథం పెట్టుకోవాలని అంటే అక్కడ తీసేస్తే స్థలం లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ఆ యొక్క రథాన్ని పెట్టేదానికి కేటాయించి స్థలం అంతా ఆ రాముల వారికి కృపకు పాత్రుడై ఆ రోజు ఆయన స్థలం ఇప్పించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఒక బ్రాంది షాపుని ఒక 100 మీటర్ల దూరంలో పెడుతుంటే నేను ఉన్నాను, నేను చేస్తాను అని చెప్పి ఆయన దన్నా కూడా దిగడానికి సిద్ధమై అక్కడ బ్రాంది షాపుని తీసేసి అక్కడ అందరినీ వ్యాపారస్తుల్ని, అక్కడ మహిళా మతలని, ఆర్యవైశ్యులని, ఆ యొక్క శ్రీరామచంద్రుని యొక్క భక్తుల్ని అందరినీ కూడా సాటిస్ఫై చేసినటువంటి వ్యక్తి గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఈ బెల్లం విషయంలో కూడా చాలామంది కేసులు ఏదో ఎక్కడో చనిపోయారని పెడితే వాళ్ళందరినీ కూడా మంత్రి గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, సిఎస్ల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఆ యొక్క కేసుల్ని మీరందరూ కూడా ఏమి చేయడానికి లేదని చెప్పి వాళ్ళు ఏదో కోర్టు పరంగా అక్రమంగా కేసులు కొన్ని పెట్టుంటే అవన్నిటి కూడా నిలుపుదల చేయించి వాళ్ళని మళ్ళా వ్యాపారస్తుల జోలిగా పోకుండా వ్యక్తి. ఇంకో చిన్న విషయం అండి, మీ అందరికి కూడా వ్యాపారస్తులకు కానీ అందరూ కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఒక పని జరగవచ్చు, ఒక పని జరగకపో ఉండొచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఆయన చెప్పిన ప్రకారము మనందరికీ కూడా ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి ఇచ్చినారు. ఆ ఇచ్చినటువంటి ఆ యొక్క లబ్ధిదారులకి ఆ పథకాల వల్ల కూడా ఈరోజు వ్యాపారస్తులు కూడా వ్యాపారం సులువుగా చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ ఆ డబ్బును కూడా ఉపయోగించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈబీసీ నేస్తము పేదవాళ్ళు ఆర్యవైశ్యులకైతేనేమి, బ్రాహ్మణులకైతేనేమి, కమ్మ, రెడ్డి అందరికి కూడా ఆ యొక్క ఈబీసీ నేస్తాలు ఇచ్చి చిన్న చిన్న చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు పొదుపు మహిళలు సుమారు 20,000 మంది ఉంటే వాళ్ళందరూ మహిళలు కూడా ఆ యొక్క జగనన్న మార్టు పెట్టి అక్కడ వ్యాపారం చేస్తున్నారు. అలాంటి మార్టుకి వాళ్ళ కాడ ఉన్నటువంటి పెట్టుబడే కాకుండా మళ్ళా ఆయన అదనంగా 5 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. వాళ్ళు ఎవరు అడగలేదు, ఆ మహిళలు అడగలేదు, ఆ మహిళలు చెప్పలేదు. ఆ యొక్క గౌరవానికి ఆడ వచ్చినప్పుడు ఆయన వాళ్ళ యొక్క వ్యాపారాన్ని స్పందించి ఇచ్చినటువంటి వ్యక్తి మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. వ్యాపారస్తులారా, ఆర్యవైశ్య సోదరులారా, కావలిపట్న ప్రజలారా, మీరందరూ కూడా గమనిస్తున్నారు. మీ యొక్క ఇలాంటివి కూడా మీ అందరూ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ప్రతాప్ రెడ్డి గారు మనకి సక్రమంగా చేస్తున్నాడా లేదని కూడా ఇంకా కొన్ని ఉదాహరణలు. మన బృందావన కాలనీ అధ్యక్షులు శ్రీరామ్ మాల్యాద్రి గారికి కొండబెట్టకుండా అధ్యక్ష పదవిని ఇచ్చినటువంటి వ్యక్తి. గత 2 దఫాలు ఆయన ఇచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరికి చెప్పకుండా ఎవరికి లేకుండానే ఆయన పిలిచి ఒక సమర్థుడు ఆయన చేస్తాడని చెప్పి ఈరోజు కోనేరు కానీ మహాద్వారాలు కానీ అన్నిటికి కూడా చేసేందుకు శ్రీరామ్ మాల్యాద్రి గారికి ఒప్పజెప్పి అవన్నీ కూడా కార్యదీక్షగా చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో మేమందరం కూడా ఉంటే తెలుగుదేశం ప్రభుత్వంలో నన్ను గుర్తించి యాజ్ ఒక ఫ్లోర్ లీడర్గా పెట్టి నన్ను మున్సిపాలిటీలో ఒక స్థానంలో నిలబెట్టినటువంటి వ్యక్తి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు నాకు జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా ఇచ్చినారు. మా సోదరుడు అమరా యాదగిరి గారి మిస్సెస్ శ్రీమతి విజయలక్ష్మి గారికి వైశ్య కార్పొరేషన్లో డైరెక్టర్గా ఇచ్చినారు. ఇంకా ఎంతోమందికి పదవులు ఇవ్వడం కూడా జరిగింది. కొంతమంది ఆయన వల్ల లబ్ధి పొంది స్వార్థ రాజకీయాలతో వెళ్ళిపోవడం కూడా జరిగింది. అది కామను. ఈరోజు ఈ వెళ్ళిపోవడం అనేది ప్రతి పార్టీలో జరుగుతూ ఉంది, వస్తున్నారు పోతున్నారు. కానీ ఈ యొక్క ప్రక్రియలో ఒక గౌరవ శాసనసభ్యులు ఆయన ఏమాత్రం చేస్తాడో, మనకు అందుబాటులో ఉన్నాడా లేదా అనేది మనం గ్రహించుకోవాలి. ఆయన అలాంటి పెద్ద వ్యాపారాలను కూడా వదులుకొని మనకి ఎంతో నిరంతరం సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన కుమారుడు కానీ కూతుళ్ళు కానీ అల్లుడు కానీ అందరూ ఉండబట్టి ఆయన వ్యాపారాలను నిర్వహించుకుంటూ ఇక్కడ మనకి నెలకి 20 రోజులు ఉండేటువంటి వ్యక్తి ఈరోజు 26-27 రోజులు మనకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి గౌరవ శాసనసభ్యులు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే మేమందరం కూడా ప్రతాపాన్ని గౌరవించడం చేయటం ఏంటంటే వాళ్ళు ఒక సాధారణమైన కుటుంబంలో, నేను చాలా సమావేశాలు కూడా చెప్పానండి, వాళ్ళ యొక్క కుటుంబంలో అందరూ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఈయన చదువుకొని బెంగళూరులో సంపాదించి చేస్తే ఈరోజు ప్రతి ఒక్కరిని నిలబెట్టి వాళ్ళకి ఆర్థికంగా ఎన్నుకొని ఆర్థికంగా వాళ్ళందరినీ కూడా చేసి ఒక ఇంటి వాళ్ళని చేసి వాళ్ళ అన్న కుమారులు అయితేనేమి, వాళ్ళ అక్క కుమారులు అయితేనేమి అందరినీ కూడా పెద్ద ధనవంతులను చేసి ఈరోజు బెంగళూరులో వ్యాపారాలు చేసుకునేటట్టు చేశాడంటే ఒక మంచి సహృదయుడు. ఆయన పెట్టే తత్వమే కానీ మళ్ళా చేయి చాపే తత్వం కాదు. ఆయన ఏ రోజైనా కానీ ఎవరికైనా ఒక సహాయం చేశాడంటే మళ్ళా దాని గురించి ఇంకా ఆలోచించేటువంటి వ్యక్తి కాదు. అటువంటి మంచి వ్యక్తి మనకి కావాలి. రేపు రాబోయే రోజుల్లో మనం ఆయన ఆదరించాలి. మీరందరూ కూడా ఆలోచించండి. మన గౌరవ శాసనసభ్యులు మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏంది కావలికి ఎంత మాత్రం ఉపయోగపడతాడు అనేది మీరందరూ ఆలోచించాలి. ఇంకా సివిల్ పనులుగా ఏదైనా చేయలేకపోయి ఉండొచ్చు, కానీ కొన్ని ఈ మధ్య జరిగినటువంటి గడప గడప కార్యక్రమంలో ప్రతి వార్డుకి 40 లక్షల వర్కులు చేయించినారు. కొంతమంది నాయకులు అంటున్నారు ఏ వార్డులో డెవలప్ చేసినారు, ఎక్కడ ఏం చేసినారు అనేది. అవి చేశారా లేదా అనేది ఆ వార్డుల్లో చూస్తే మీకు అందరికి కూడా అర్థమవుద్ది. ఎందువలంటే ఇంకా జరుగుతున్నాయి కూడా వర్కులు. 40 లక్షలు వార్డులకి ఇచ్చినారు. ఎంపీ లాడ్స్తో బాలకృష్ణారెడ్డి నగర్లో ఈ యొక్క ఎంతో కాలువలు అవన్నీ కూడా గ్రావెల్ రోడ్లు అవన్నీ కూడా నిర్మించినారు. 80 లక్షల రూపాయలతో ఎంపీ లాడ్స్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చారు. ఇంకా జువ్వలదిన్నె హార్బర్ కానీ, తర్వాత రామాయపట్నం పోర్టు కానీ, అదేవిధంగా అన్నగారిపాలెంలో కానీ, ఆమదాల దిండి కానీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఎంతసేపటికి ఈ ప్రతిపక్ష నాయకులు ఓవర్ బ్రిడ్జి, తుమ్మలపెంట రోడ్డు చూపిస్తూ ఉన్నారు. కొన్ని కారణాల వల్ల ఆగిపోయి ఉండొచ్చు. రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు జరగబోయే మేనిఫెస్టోలో మనకి ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని చేసేటువంటి వ్యక్తి. రేపు మేనిఫెస్టోలో మీరందరూ కూడా చూడండి. ఆయన చెప్పాడంటే చేస్తాడంతే. ఏదైనా కానీ ఈరోజు మనకి ఇన్ని సంక్షేమ పథకాలు వచ్చాయనంటే ఆయన చెప్పిన మాట ప్రకారం చెప్పనివి చెప్పినవి అన్నీ కూడా చేశాడు. ఈరోజు ఒకటి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, అగ్రిగోల్డ్ బాధితులు 1100 కోట్లు రూపాయల పైన చిలుకు 10,000 20,000 పోగొట్టుకున్నటువంటి లబ్ధిదారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు జరిగినటువంటి ప్రభుత్వంలో జరిగినటువంటి ఆ యొక్క అగ్రిగోల్డ్ బాధితుల్ని ఈయన ఆదుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ నా ప్రజలు నా నా అనే మాటతోనే ఆయన మనందరికి కూడా సహాయం చేసి వాళ్ళందరూ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా అద్భుతాలు. కాబట్టి మీరందరూ ఆర్యవైశ్య సోదరులు కానీ, వ్యాపారస్తులు కానీ, కావలపడ్డ ప్రజలు అందరూ కూడా బాగా ఆలోచించి రేపు రాబో రోజుల్లో పెద్ద మెజార్టీతో మన గౌరవ శాసనసభ్యులు వారిని మంచి మెజార్టీతో మూడోసారి గెలిపిస్తారని, అదేవిధంగా మంచి సహృదయుడైనటువంటి ఎంపీ గారు అయినటువంటి నిలబడినటువంటి విజయసాయిరెడ్డి గారు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండో స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన వస్తే దగదర్తి ఎయిర్పోర్ట్ కానీ, అదేవిధంగా మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కూడా తేవడానికి ఆయనకి పెద్ద విషయమేం కాదు.
ఖచ్చితంగా మన గౌరవ శాసనసభ్యుల వారు గెలవటము, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయటము, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని గెలిపించడం, ఈ మూడు జరుగుతున్నవి. మీ అందరి సహాయ సహకారాలు ఉండి కావలి పట్టణాన్ని కనకపట్నం చేస్తారని, మంచి మెజార్టీతో ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని కూడా గెలిపించి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేసుకొని మన వ్యాపారస్తులను కానీ ఆర్యవైశ్యులు కానీ అందరం కూడా ఎంతో ఇంకా రాబోయే రోజుల్లో కనకపట్నం చేసుకుందామని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలతో తెలియజేస్తున్నా. మీ కనమర్లపూడి వెంకటనారాయణ.